హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటో గెస్ చేయండి చూద్దాం. గెస్ చేయలేకపోతున్నారా? అయితే నేను చూపిస్తాను. ఇది నేను అమెజాన్లో బుక్ చేసుకున్నాను. ఇది నాకు 300 దాకా పడింది. ఇది చాపింగ్ కటింగ్ బోర్డ్, అంటే ఇది స్టీల్ది. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అలాగే వెయిట్ కూడా బాగుంది. దీన్ని మనం వంట రూమ్లో ఫిట్ చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చిందా? ఇది ఇలా పెట్టేశారంటే కనుక ఈ అంచు అనేది స్టిఫ్గా ఉండిపోతుంది, అటు ఇటు కూడా జరగదు. దీనిపైన మనం పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఆనియన్స్, టమాటాలు ఏవైనా కానీ కూరగాయలు కూడా సరే అండి, అన్నీ కట్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకోవడానికి సపరేట్ సపరేట్ ప్లేట్లు తీసుకునే పని లేకుండా అన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. ఈ చాపింగ్ బోర్డ్ అనేది వెడల్పుగా ఉండడం వల్ల అన్నీ కట్ చేసుకున్నటివి దానిపైనే పెట్టుకొని మనం పులుసు కానివ్వండి, ఫ్రైలు కానివ్వండి, ఏదైనా కానీ ఇందులోనే అన్నీ పెట్టుకొని చేసుకోవచ్చు. నాకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతూ ఉంది, మీకు కూడా ఉపయోగపడుతుంది. ఇది కూరగాయలు కట్ చేసుకోవడానికే కాదండి, ఈ విధంగా చపాతి పిండి పోసుకొని చపాతీలు కూడా ఈ విధంగా రుద్దుకోవచ్చు. దీనిపైన చపాతీలు చాలా ఈజీగా రుద్దుకోవచ్చు. Next microphone. ఇది నేను వాయిస్ ఇవ్వడానికి అమెజాన్లో బుక్ చేసుకున్నాను. ఇది నాకు 700 దాకా పడింది. దీనికి చూడండి, గిఫ్ట్ వోచర్ అనేది 50 రూపీస్ క్యాష్ బ్యాక్ ఇచ్చారు. ఇందులో ఏమున్నాయో ఓపెన్ చేసి చూద్దాం. ఇందులో 2 మైక్లు, ఒక రిసీవర్, ఒక ఐఫోన్కి కనెక్ట్ చేసుకునే కన్వర్టరు, అలాగే ఛార్జింగ్ కేబుల్ కూడా ఉంది. ఇది ఎలా పనిచేస్తుందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Bye bye.